నమస్తే, నేను ప్రియా. Welcome to AnanthagiriNews. అర్హులైన ప్రతి పేదవాడికి సన్నబియ్యాన్ని అందించడం జరుగుతుంది అని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణం దారూర్ మండలం కేరెల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ, దారూర్లోని రైతు వేదికలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా 2,48,122 రేషన్ కార్డుల ద్వారా 8,52,122 మంది లబ్ధిదారులకు చౌక ధరల దుకాణాల ద్వారా నెలకు 5,582 మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని ఉచితంగా పంపిణీ జరుగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులకు ప్రజా పంపిణీ పథకంలో భాగంగా చౌక ధరల దుకాణాల ద్వారా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇంకా లేట్ అయింది. ఇక్కడ చూడు.
ఘోరం 50 కిలోలు సంచి.
కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. కళ్యాణ లక్ష్మి పథకం అభివృద్ధి కావాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
మాది మా పిల్లలు, మా కోడలు, కొడుకు అందరూ వచ్చిర్రు మీకు కలవనీకి.